ఆ అన్ని గ్లాసులు ఆమె దగ్గర ఉన్నాయా? అమ్మమ్మ దగ్గర ఉన్నాయా?
అది ఆడ పెట్టింది, ఆ బలమే పెట్టింది, ఆ చివరి బలమే పెట్టింది. కలుపుతుందండి.
ఏడ కలుపుతున్నాను?
అన్ని అందరి గ్లాసులు నువ్వు తీసుకు పెట్టుకున్నావా?
ఎందుకు ఏడ నుంచి వచ్చినాయి అంటే ఎవరికి మేము ఎప్పుడో అట కట్టుకున్నాం.
మరి ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు? ఏడ కట్టావు?
ఏడ మా ఇంట్లోనే కట్టుకున్నాం మేము, ఇది కట్టుకున్నాం
పైన కట్టిందంట
ఏంది అది?
ఫ్రిడ్జ్. ఏంది నువ్వు అసలు తప్పు తలకాయ నువ్వు మా
ఏం కట్టుకున్నావు వాడితోటి?
ఏం కట్టుకున్నానమ్మా? ఇయ్యే
ఏంది ఇది? బాటిల్ కాదు ఇది.
ఈ బాతులేంది కూరగాయలు కానీ దేనికన్నా కానీ ఏయన్నా కానీ మేము కట్టుకునేవాళ్ళం ఎవరికయ్యి. ఇప్పుడు ఏందో మీరేందో కావాలంటే చెప్పండి, నేను వద్దంటే ఊరుకుంటాను. ఇంక మీరేం చెప్తారో చెప్పండి. ఏంది ఇది? ఎప్పుడో కాయలు అయ్యి ఇయ్యాల కాదు, ఖమ్మంపాడు నుంచి తీసుకొచ్చిన ఇవి అయ్యి కాయలు కాదు ఇయ్యి,
ఏంటి కాయలా? ఏంటి?
ఇగో ఇయ్యి.
గ్లాసులు.